చెప్పబడిన మాట. మీరు కళ్ళు మూసుకోండి, నిశ్శబ్దంగా ఉండండి, శరీరాన్ని తటస్థంగా కాసేపు చూడండి. అప్పుడు కూడా నేనున్నాననే మీకు సంస్మరణ మీకు లేదా ఆంతర్యమునందు? పైకేమీ అనుకోకుండా అనకుండా పూర్తిగా మిమ్మల్ని మీరు వ్యక్తిగా సంబోధించేసుకుని, వ్యక్తిగా ఉద్దేశించి, వ్యక్తి మాత్రమే నేను అనుకున్న తర్వాత చెప్పబడిన మాటలు వేరు. వ్యక్తిగా మిమ్మల్ని మీరు గుర్తించడానికి ముందున్న అనుభవముగా ఉండి మాట్లాడుట. వ్యక్తిగా మిమ్మల్ని మీరు గుర్తించడానికి ముందున్న అనుభవం ఒకటి ఉంది కదా మీ దగ్గర, స్టాండర్డ్గా మీరే కదా అది. మళ్ళీ అది నాకు లేదు, అది అసాధ్యము అనే మాటలు ఎక్కడుండి మాట్లాడుతున్నారు మీరు? ఏ సైట్లోకి వచ్చి మాట్లాడుతున్నారు? మీ అనుభవాన్ని మీరు కాదని లేరు కదా. దాన్ని స్వానుభవం అని చెప్పవలసి వచ్చింది. అది ఎవరి అనుభవం కాదు, దేని అనుభవం కాదు, స్వ అనుభవము. అది ఉంటుంది, ఉంది, అదే వ్యక్తిగా ఉంది. అదే ఇంద్రియముల ద్వారా ఆ జ్ఞానాన్ని, ఆ జ్ఞానము అదే గుర్తిస్తుంది. దానికి మరొక పేరు జ్ఞానమని ఆ జ్ఞప్తికి. అదే గుర్తిస్తుంది, అదే తెలుసుకుంటుంది. ఇది బాగుంది, బాగోలేదు ఎవరు చెప్తున్నారు? శబ్దము ఎవరు గుర్తించారు పలానా శబ్దం అని? ఇదన్నీ ఎవరికి తెలుస్తున్నాయి? వ్యక్తికి కాదు, వ్యక్తికని అనుకుంటున్నాం మనం.
వ్యక్తికి.
ఆగ్రహిస్తున్నారండి. వాసన ఎవరికి తెలుస్తుంది? సువాసన, దుర్గంధము ఎవరికి తెలుస్తుంది? రుచి అరుచి ఎవరికి తెలుస్తుంది? హార్డ్గా ఉంది, స్మూత్గా ఉంది స్పర్శిస్తే ఎవరికి తెలుస్తుంది? దేనికి తెలుస్తుంది? ఎవరో ఒకటి ఉండాలి కదా, తెలుసుకునే జ్ఞానం ఉండాలి కదా. శబ్దము విన్నారు, బాగుంది, బాగోలేదు, సరిగా చెప్పారు, సరిగా చెప్పలేదు, చాలా అద్భుతంగా చెప్పారు, సరిగా చెప్పడం లేదు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవరు గుర్తిస్తున్నారు? ఎవరో ఒకరు ఉండాలి కదా గుర్తించేవారు. ఎవరని? ఐదింద్రియముల ద్వారా ఐదు విషయములను గుర్తించేది ఎవరని? ఎవరో ఒకరు ఉండి ఉండాలి కదా. అది వ్యక్తి అయ్యేందుకు అవకాశం లేదు. వ్యక్తి ద్వారా గుర్తింపబడుతుంది, గుర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఉపకరణంగా ఉంది దానికి, ఆ జ్ఞానానికి. అది ఉంటేనే ఇది ఉంటుంది.
అది సదా ఉంది. సంధి అనే మాట ఊరికే చెప్పుకున్నాం వ్యవహారానికి వచ్చి ప్రసాద్ గారు.
అవునండి,
సదా ఉన్నది అదే. ఇప్పుడు హాల్లో సినిమా చూసేటప్పుడు మీరు వ్యక్తిని అనే సంగతి కూడా మర్చిపోతారు. ఏదో ఒక దృశ్యంతో మమేకమైనప్పుడు, ఏదో ఒక చిత్రంతో మమేకమైనప్పుడు, లేదా ఒక కార్యంతో మమేకమైనప్పుడు మీరు ఫలానా అనే విషయం మీకు గుర్తుండదు. మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవాలి ఫలానా అని. ఒకసారి ఇలాగా చూసుకోవాలి మిమ్మల్ని, మీరు ఎక్కడున్నారో. ఏ అలా అలా ఎందుకు సంభవించింది? మీరు గుర్తుకు తెచ్చుకుంటే ఉంటుంది, మీరు గుర్తిస్తే ఉంది అని చెప్పడమే కదా మీకు అర్థము. అది ఉంటుంది. అది ఒక ఊరికే సాధకుడికి ఉండడము, సాధన చేయని వాడు అట్లాగేమీ లేదు. పశుపక్షాదులు కూడా ఉంటుంది ఆ జ్ఞానం.
అందరికీ ఉంటుంది.
మనిషికే కాదు, మనిషికి తెలివితేటలు ఎక్కువైపోయి లేదనుకుంటున్నాడు. ఆ జ్ఞానం కామను, ఆ జ్ఞానమే ఉంది. మీరుగా నేనుగా సకలంగా జ్ఞానమే మాట్లాడుతుంది, జ్ఞానమే వింటుంది, జ్ఞానమే చూస్తుంది, జ్ఞానము మాత్రమే ఉంది. ఇప్పుడు కూడా జ్ఞానంతో సంభాషిస్తున్నాం, శవంతో కాదుగా. శవంతో ఎవరూ మాట్లాడరు. గురుగారు చాలా సందర్భాల్లో చెప్పారు కదా, మీరు నిద్రపోయిన తర్వాత నన్ను అడగండి నేను చెప్తాను, లేకపోతే నేను నిద్రపోయిన తర్వాత మీరు అడగండి చెప్తానని. తిరుపతి శవమే కదా, అక్కడ ఎవరు లేరు, ఎవరు మాట్లాడతారు?
గురువుగారు, ఇప్పుడు వ్యక్తికి జ్ఞప్తికి మధ్యలో ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది కదండి.
ఉండక
ఇప్పుడు జ్ఞప్తి అనేది ఉంటుంది, అది మాటల వరుసకు వచ్చేస్తే మరి వ్యక్తి అయిపోతుంది కదా ఇక్కడ. ఇప్పుడు మాట వరుసకు వచ్చి మాట్లాడేది కూడా జ్ఞప్తే కదండి, వ్యక్తిలోకి వచ్చి మాట్లాడేది కూడా జ్ఞప్తే అంటున్నారు కదా మరి.
చెప్తే కానీ మిమ్మల్ని జ్ఞప్తిగా మిమ్మల్ని మీరు చూసుకోవడం లేదు కదా, మిమ్మల్ని వ్యక్తిని అనుకోవడం వల్ల వ్యక్తి అయిపోయారు.
జ్ఞప్తికి
వ్యక్తిని అనుకుని వ్యక్తిని అనుకుని వ్యక్తి అయిపోయారు. కానీ మీరు వ్యక్తి కాదనే విషయం మీకు కూడా స్వానుభవంలో ఉందని చెప్పుకోవాల్సి వస్తుంది మాటకొచ్చి.
అప్పుడు అక్కడ కన్ఫ్యూజన్ వస్తుంది కదండి. ఈ వ్యక్తి నేను వ్యక్తిగా ఉన్నానా జ్ఞప్తిగా ఉన్నానా
కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుంది? కన్ఫ్యూజన్ వ్యక్తిగా ఉన్నాను అనుకుంటున్నారు కాబట్టి మీకు కన్ఫ్యూజన్ ఉంది.
అంటే వస్తుంది.
వ్యక్తి ముందున్న జ్ఞప్తి కూడా మీరే, జ్ఞప్తిగా ఉన్నది మీరే. మీకు జ్ఞప్తి ఉంటేనే వ్యక్తి ఉంటుంది, జ్ఞప్తి లేకుంటే వ్యక్తి ఉండదు.
అవును.
ఉత్త వ్యక్తి ఉండదు. ఉత్త వ్యక్తినే శవం అంటున్నాం మనం.
ఇప్పుడు వ్యక్తికి
జ్ఞానాన్ని పక్కన పాడేస్తే వ్యక్తికి ఉనికి ఉండదు.
వ్యక్తి అంటే ఇంక ఇప్పుడు ఇక్కడ శరీరం కింద తీసుకోవాలి అంతే కదా గురువు గారు?
ఆ శరీరమే మీరు అనుకుని వ్యక్తి అయిపోయారనమాట. మీరు లేకుంటే వ్యక్తి ఎక్కడ ఉంటాడు?
అదే అంట.
మిమ్మల్ని మీరు మీరుగా అనుభవించకుండా మీ ఉపాధిగా అనుభవిస్తుంటే మీరు వ్యక్తి అయిపోయారు.
అవునండి.
మీరు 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 అని సంబోధిస్తున్న మీరు వ్యక్తి కాదు, మీరు మీరే.
జ్ఞప్తే.
మీరు మీరే. ఏదో పేరు పెట్టుకోండి, జ్ఞప్తో ఉనికో ఎరుకో ఆత్మో ఏదో ఒకటి, పేరు కూడా లేదు.
ఏదో ఒకటి. ఆ! అవును.
మీరున్నాననే ఉనికి ఉందా లేదా?
ఉంది.
నేనున్నాననే అనుభవం ఉందా లేదా? వ్యక్తిగా కాకుండా నేనున్నాననే అనుభవం ఉంది కదా, ఒక అనుభవం మీ దగ్గర, అది మీరే అని చెప్తుంది. ఇది కాదు, ఇది కూడా మీరే.
హ్మ్.
ఇది మాత్రమే మీరు అనుకోవడం వల్ల మీరు వ్యక్తి అయిపోయారని, అంతే సూత్రము.
హ్మ్. అర్థమైంది. ఇదొక్కటే అనుకోవడం వల్ల వ్యక్తి అయిపోయాము. ఇది కాకుండా అది అనుభవం ఉన్నది కూడా నేను.
ఇది కూడా మీరే. మీరు చూస్తున్నారు కాబట్టి కనిపిస్తుంది, వినిపిస్తుంది, అనిపిస్తుంది. మీరే చూడకపోతే నిద్రపోయిన తర్వాత మరి ఉన్నారే, మాతో మాట్లాడటం లేదు ఇక్కడ రేఖ గారు.
ఆ!
అక్కడ చూస్తే పడుకునే ఉన్నారు, మాతో మాట్లాడటం.
నిద్రపోయాక తెలియట్లేదండి.
మరి ఏమైపోయారు రేఖ గారు ఇక్కడ? మా ఎదుర్కొంటానే ఉన్నారు, మాట్లాడటం లేదు, నిద్రపోయారండి.
మరి నాకు తెలియట్లేదు కదా అప్పుడు. అప్పుడు నాకు కూడా తెలియట్లేదు గురుగారు. అంటే రేఖకి కూడా తెలియట్లేదు.
కాబట్టి మీరు కేవల జ్ఞప్తిగా ఉండిపోయారు, ఉపాధిగా ఉండడం లేదని అర్థం. మీరుంటేనే ఉపాధికి ఉనికి.
అవునండి.
నువ్వనివాడు, ఆయనవాడు, అర్థమైందనివాడు, అర్థం కాలేదనేవాడు వాడే, వీడు కాదు.
ఉండాలి.
అసలు వీడికి ఉనికే లేదు. మనం ఏకకాలంలో రెండింటి ఉనికిని అంగీకరిస్తున్నాం, అక్కడ ప్రాబ్లం వచ్చింది. ఉనికి మీద మీకు మూలమైన తత్వందా? మీకు మూలమైన తత్వం అయితే మీది కాదు కదా, వ్యక్తిది కాదు కదా.
తత్వాందా? అవునండి.
మీరంటే వ్యక్తి అని ఇక్కడ
అవునండి.
వ్యక్తిదా వ్యక్తి ఉండడానికి ఆధారమై ఉన్న దానిదా ఉనికి? ఇలా మాట్లాడుకుందాం.
ఆధారమై ఉన్నదాందే.
అప్పుడు వ్యక్తి ఉనికి ఉన్నట్లున్నదే లెక్క వచ్చేయడం లేదా?
వస్తుంది.
ఇంకేముంది సమస్య అప్పుడు లేదు కదా. ఇది నిజము అది నిజం అనుకుంటే నీకు సమస్య తయారవుతుంది, కానీ ఏదో ఒకటే నిజం అనుకుంటే ఇబ్బంది లేదు.
అది నిజమే.
ఏకకాలంలో రెండు అస్తిత్వాలు అంగీకరిస్తున్నాం మనం, అక్కడ తేడా వస్తుంది.
అవును. ఇక్కడ వ్యక్తిలోకి వచ్చి ఉన్నది నేనే, అది నేనే అనుకుంటుంటే కన్ఫ్యూజ్ వస్తుంది. ఎక్కడున్నది, ఏది ఏది నేను అసలైన నేను అన్నది తెలుసుకోవాలన్నట్టు వస్తుంది మళ్ళీ ఇక్కడ.
వ్యక్తిగా వ్యక్తి అలా లేదు. మీరు వ్యక్తిగా ఉన్నది కూడా మీరే, కానీ వ్యక్తి మాత్రమే గానే ఉన్నాను అనుకోవడం చేత పరిమితమైనట్టు కనిపిస్తుంది అన్నారు. అందుగురించి పరిమితం అయినట్టు కనిపిస్తుంది, పరిమితం అయిపోలేదు.
కనిపిస్తోంది. అయిపోలేదు అండి.
వ్యక్తినే అనిపిస్తుంది, వ్యక్తి అయిపోలేదు అంటున్నావు ఇప్పుడు కూడా.
అనుకోవడం వల్ల అయిపోయినట్టుగా భావన చేస్తున్నాం.
మరి మీరే కదా అనుకుంటున్నారు.
కానీ ఆ భావన గట్టి పడిపోవడం వల్ల ఆ భావనలో
ఇప్పుడు చిన్న సూత్రం అండి, ఇన్ని మాటలు అవసరం లేకుండా చిన్న మాటలో చెప్పేశారు గురువు గారు మనకి. ఏమి అంటే చాలా సూత్రప్రాయము. నిజంగా ఇది మనకు అవసరం అయితే, నిజంగా ఆ మెలకువ రావడానికి ముందున్నటువంటి పరతత్వము అదే నా అనుభవం అని గుర్తించాలి అనే అవసరం అయితే నేను అని రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకున్న తర్వాత డాష్ పెట్టి,
డాష్ ఇచ్చేయాలి.
డాష్ ఇచ్చిన తర్వాత ఇంకేమీ మీరు పూరించకుండా ఉంటే చాలు. నేననే అనుభవం ఉండనే ఉంది కదా, మీకు పూరించకుండా వ్యవహారం జరగదా?
ఉంది. సరే.
ఊరికే నాకు తెలియక అడుగుతున్నాను, నాకు చెప్పండి మీరు. ఊరికే వ్యవహారానికి వచ్చి అడుగుతున్నాను.
అంటే మరి లేచిన తర్వాత మరి లేచిన తర్వాత
నేను అనే అనుభవం మీకు ఉందండి, నేను అనే అనుభవం ఉంది, డాష్ పెట్టారు, మీరు రేఖాని పూరించుకోలేదు, వ్యవహారం జరగదా? వంట వండడం కుదరదా? ఓడ్చడం కుదరదా? భోజనాలు వడ్డించడం కుదరదా?
కుదురుతుందండి.
నేను అనే అనుభవంగా ఉండి వ్యవహారం చేయడం కుదరదా మీకు? రేఖ అని అనుకోవాలా మీరు? పాఠం పాడుకోవాలా? ఈ ఉపాధిని నేను అని అనుకోవాలా మీరు? ఆ నేను అనేదే ఉంది.
అవన్నీ అనుకోపోయినా జరిగిపోతాయి, అవన్నీ జరుగుతాయి.
జరిగిపోతా, అలా జరిగిపోతా జరిగిపోతా అనుకుని మీరు రేఖ అయిపోయారు. కానీ నేనుంటేనే ఉపాధి కార్యాచరణ జరుగుతుంది. ఉపాధి మాత్రమే నేను అనుకోవడంలో మీరు పరిమితి అయిపోయారు, కానీ నిజానికి పరిమితత్వం లేదు మీకు, మీరు అపరిమితంగానే ఉన్నారు.
అదేలేండి, నేనున్నానన్నది ఉన్నా కార్యాచరణ జరుగుతుంది, లేకపోయినా కూడా.
నేను నేను అని డాష్ పూరించకుండా ఉంటే అది అపరిమితంగానే ఉందండి. నేను అని డాష్ పూరిస్తే పరిమితం అవుతుంది. ఇంత సూత్రప్రాయంగా చెప్పారు గురువుగారు, మనం విన్నాం. మరి అప్లై చేసుకోనేది ఎవరు?
అవునండి.
మీరా నేనా? మీ వైపు నుంచి మీరే అప్లై చేసుకోవాలి.
నేనే
ఎందుకంటే మీరు మీచే చూడబడేది మీకు సంబంధించింది కాబట్టి.
అవును. అవునండి.
మీరుంటే డాష్ మీచే చూడబడేది ఉంటుంది, మీరు డాష్ చూడబడేది, మీరు డాష్ తెలియబడేది. మీరు తర్వాత డాష్ పెట్టుకున్న తర్వాత మీరంటే నేనని ఎదుర్కొంటూ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మీరు అని సంపాదించవలసి వస్తుంది. నేనని దాని అర్థము. నేను డాష్ అంటే మీరని ఎదుర్కొంటున్నారు కాబట్టి మీరని సంబోధిస్తున్నాము.
అర్థమైంది. నేను
నేను డాష్ తెలియబడేది, నేను డాష్ చూడబడేది. నేను అనే అనుభవం కామన్గా ఉంది కదా. ఆ చూడబడేదాంతో కనెక్ట్ అయిపోయి చూడబడేది మాత్రమే నేను అనుకున్నప్పుడు దానికి జీవుడని పేరు వచ్చింది. లేకపోతే ఆ జీవుడనే పేరే ఉండదు. అసలు దేవత్వం అనేది దీంతో పోల్చి చెప్పారు.
దీనికి ఇది కొనసాగేది, ఇది ప్రాణం ఉంటే కదా కొనసాగుతుంది శరీరము, లేకపోతే కొనసాగదు. కాబట్టి ఇది మాత్రమేగానే మీరున్నారు కాబట్టి జీవుడు అని పేరు వచ్చింది. ఇది కూడా మీరే అంటే మీరు జీవుడు కాదు, మీరు ఎవరు కాదు, ఏది కాదు,
అవును.
మీరు మీరే అని చెప్పాలి. అదే చెప్తుంది పరంపదం.
అవునండి.
నేను డాష్ ఏమి అప్లై చేయకుండా వ్యవహారం జరగదా? ఊరికే అడుగుతున్నాను.
జరిగిపోతాయండి వాటంతట అవే పనులు అలా చేసి.
అలా అలా చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది మీకు. అప్పుడు అది కూడా అక్కర్లేదు.
అలా
దాన్ని ఏమంటారంటే ఆ సంధి సమయంలో చెప్పుకునే మాట కూడా అవసరం లేదు.
లేదు.
ఊరికే అది కూడా ఒక సందర్భంలో చెప్పబడిన మాట.
అవునండి.
నేను డాష్ మీరేమి పూరించకంటే మీరు వ్యవహారాన్ని కొనసాగించండి, మీకు అడ్డే ఉంది.
అట్టేం లేదండి.
అడిగితే చెప్పండి మీరెవరు, అప్పుడు చెప్పండి కావాలనుకుంటే. మీ పేరేంటి చెప్పుకోండి వ్యవహారం కొరకు. అప్పుడు కూడా అప్పుడు మీరు ఉండడం ఎప్పుడూ అదే ఉన్నారు కాబట్టి మీకు అప్పుడు చెప్తుంటుంది. అప్పుడు ఓహో వీడు అడుగుతున్నాం కాబట్టి వ్యవహారం కొరకు చెప్తున్నాం అనేది తెలుస్తుంది, తెలిసి జరుగుతుంది అనమాట.
చెప్పాలి అని. అప్పుడు అప్పుడు
ఉండడము నేను అనే అనుభవంగానే ఉన్నారు, వ్యవహారం కొరకు మాత్రం రేఖగా వ్యవహరిస్తారనమాట. నేను అనే అనుభవం లేకుండా రేఖ అనే అనుభవం ఉందా?
ఉండాలి.
ఉందా? నేను అనే అనుభవాన్ని పక్కన పెట్టేస్తే రేఖ అనే అనుభవం ఉందా? లేదు. నేను అనే అనుభవాన్నే మీరు రేఖ అనే అనుభవంగా అనుభవిస్తున్నారు. అనుభవించి మీరు రేఖ అయిపోయారు అంతే.
అర్థమైందండి.
రేఖ అయిపోయిన తర్వాత మొదలైంది కథ అంతా, ఈ ఉత్తత్త కథ.
అర్థమైంది. <chuckles> అవునండి.
అవును అవును,
దీన్ని తొడవకుండా ఉంచుకుంటాం.
ఉంచుకుంటే ఉంచుకోండి, మీ ఇష్టం.
తులసి ఎలాగా? మీరు మీరు చెప్పారు కదా నేను అనుకుని నేను పక్కన ఇంకేమీ రాయొద్దని.
తుడిచేస్తే చిన్న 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 అప్లై చిన్న అప్లై అండి ఇక్కడే. మీరు తుడిచేస్తే నేనుగా మిగులుతారు, తుడవకుండా ఉంచుకుంటే మురళీమోహన్గా మిగులుతారు ఉంటారు. సో ఉంచుకోవడం అంటే మురళీమోహన్గా ఉంటానని, తుడిచేస్తే నేనుగా ఉంటానని చెప్పడం. తుడిచేయమని ఎందుకు చెప్తున్నారంటే
మీరు చెప్పిన బోధ ఆ డాష్ లో ఏం ఫిలప్ చేయలేదు, చెయ్యొద్దు అన్నారు కదా, దాన్ని గుర్తుపెట్టుకోవద్దా మేము? అది కూడా చెప్పామా?
చెరిపేస్తేనే మీరు అసలుగా ఉంటారు, గుర్తుపెట్టుకుంటే మళ్ళీ మురళీమోహన్ సైడ్కి వచ్చేస్తారు.
మళ్ళీ
ఆ సమస్య లేదు, ఇంకేం మాట చెప్పినా చెరిపేయడానికే. నేను డాష్ గుర్తుపెట్టుకోవద్దనే మాటను కూడా గుర్తుపెట్టుకోకూడదు, నేనుగా ఉండడమే అక్కడ. మళ్ళా గుర్తుపెట్టుకుంటానంటారేటండి బాబు?
మీరు గుర్తుపెట్టుకుంటే మురళీమోహన్ అయిపోతారండి. నేను అనేది గుర్తుపెట్టుకునేది కాదు, అనుభవానికి సంబంధించింది. గుర్తుపెట్టుకోవాలంటే మురళీమోహన్ ఉండాలండి.